నిన్నటి వరకు దాహంతో అల్లాడిన ఢిల్లీ ఇప్పుడు వరదలతో కన్నీళ్లు పెడుతోంది. దేశ రాజధానిని ఒక్కసారిగా భారీ వర్షం ముంచెత్తింది. పెద్ద ఎత్తున కురిసిన వర్షానికి రాజధాని తల్లడిల్లుతోంది. ఈ ప్రాంతం ఆ ప్రాంతం అన్న తేడా లేదు, అన్ని ప్రాంతాలను వర్షం చుట్టేసింది. పెద్ద ఎత్తున వరద రోడ్లపైకి పోటెత్తడంతో ట్రాఫిక్కు అంతరాయం ఏర్పడింది. మరోవైపు అనేక ప్రాంతాల్లో వరద ఇళ్లల్లోకి చేరింది. దీంతో ఢిల్లీ వాసులు కష్టాలు ఎదుర్కొంటున్నారు. నిన్నటి వరకు నీళ్లు లేక తల్లడిల్లిన తాము ఇప్పుడు నీటితో అవస్థలు పడుతున్నామని కన్నీరు పెడుతున్నారు. కాల్కాజీ ప్రాంతంలో ఇలా ఇళ్లల్లోకి వరద నీరు చేరింది.
मैं सुबह से लगा हूँ छः पौने छः साढ़े पाँच से।
ठीक है।
और ये देखो, ये निशान देख रहे हैं आप, ये निशान देख रहे हैं, ये वाला है, ये पूरा अंदर तक गया। ये जूते सारे ऊपर किए सारे के सारे।
ఉత్తరప్రదేశ్కు చెందిన ఎంపీ రామ్ గోపాల్ యాదవ్ నివాసాన్ని నీరు చుట్టుముట్టింది. ఇంటి చుట్టూ నీరే ఉండడంతో పార్లమెంటుకు వెళ్లాల్సిన ఆయనను సహాయకులు చేతుల సాయంతో ఎత్తుకెళ్లారు. ఇలాంటి దృశ్యాలు ఢిల్లీలో వరద తీవ్రతకు అద్దం పడుతున్నాయి.
ठीक है, ठीक।
ఇది ఢిల్లీలో ఆజాద్ మార్కెట్ ఏరియా. ఇతర ప్రాంతాలకు వెళ్లాల్సిన వాహనాలు ఇలా నీటిలోనే చిక్కుకుపోయాయి. భారీగా నీరు నిలిచిపోవడంతో ఈ ప్రాంతంలో రాకపోకలు నిలిచిపోయాయి.
बंदे भी फंसे हैं।
जाना कैसे वहाँ पे?
जाना यहाँ से या तो पटरी से।
గత ఇరవై నాలుగు గంటల్లో సఫ్దర్జంగ్లో ఇరవై తొమ్మిది సెంటీమీటర్ల వర్షం కురిసింది. నిన్న రాత్రి కేవలం మూడు గంటల వ్యవధిలో పద్నాలుగు పాయింట్ ఐదు సెంటీమీటర్లు కురిసింది. చాలా కాలనీల్లో విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. రోడ్లపై భారీగా ట్రాఫిక్ జాములు ఏర్పడ్డాయి.